KP Rangarao, general secretary, Seemandhra drug dealers association. ఈ రోజున RAJAHMUNDRY chemist and druggist association వారి నూతన భవన నిర్మాణం ఇనాగ్రేషన్ కార్యక్రమం రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో కలెక్టర్ గారి ఆదేశానుసారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా తెలియజేయడం కోసం ప్రజల్లో ఇవాళ మన లోకల్ ఉన్నటువంటి ఔషధ నియంత్రణ శాఖ వారు ఏడీ గారు, నాగమణి గారు, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు రావడం జరిగింది. దాంతోపాటు కెమిస్ట్ కూడా ఈ జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇబ్బందులు ముందు రాబోయే జరగకుండా ఉండడం కోసం ముఖ్యంగా ప్రజల్లో అవగాహన తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా మెడిసిన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ తెలియకుండా విచ్చలవిడిగా వాడితే దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతూ ఉంది. అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం ఫార్మసిస్ట్ని షాపులో పెట్టుకొని వర్కింగ్ పార్ట్నర్ ఉంచుకొని, ఏదో పేపర్ కోసం కాకుండా వర్కింగ్ పార్ట్నర్ మన దగ్గర పెట్టుకొని షాపుల్లో వారి సమక్షంలో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మనం అమ్మాల్సిన అవసరం ఉంది. తర్వాత యాంటీబయాటిక్స్ కూడా మన ఇష్ట ప్రకారం వాడితే రేపు అవసరమైనప్పుడు అవి పనిచేయవు. మరి ఇప్పుడు ఎప్పుడైతే డాక్టర్ చూసి పరీక్ష చేసిన తర్వాత యాంటీబయాటిక్స్ వాడాలంటే 5 days minimum వాడాలి, 1000 grams per day per person. ఆ విధంగా 5 days వాడిన తర్వాత తగ్గుతుంది. తర్వాత చిన్న చిన్న వాటికి కూడా మనం అక్రాస్ the table అమ్మటం, యాంటీబయాటిక్స్ అమ్మకూడదు. అలాంటి ప్రభుత్వ ఆలోచనల్ని తప్పనిసరిగా మనం పాటిస్తూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య పరిరక్షణలో మనం కూడా భాగస్వాములు కావాలని మన మెడిసిన్స్ని కూడా మనం సర్టెన్ కండిషన్స్లో మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే కండిషన్ మెయింటైన్ చేయకపోతే ఈ రోజున ఏసీలు పెట్టాల్సిన అవసరం ఉంది షాపుల్లో. తర్వాత అదేవిధంగా లేకపోతే కూలింగ్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే మినిమం టెంపరేచర్ మెయింటైన్ చేసి ఆ మెడిసిన్స్ ఉంటే దాంట్లో పొటెన్షియల్ చక్కగా పనిచేస్తున్న ఆలోచన చేసి చేయాల్సిన అవసరం ఉంది. అంటే పూర్వం రోజుల్లో ఎటువంటి వాళ్ళు అమ్మేవాళ్ళు, ఇవాళ గ్రామ స్థాయి నుంచి కూడా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ పెట్టుకుని క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారానే ప్రిస్క్రిప్షన్ తీసుకొని మెడిసిన్స్ వాడితే మంచిదనేది ఆ ప్రజల ఆరోగ్యంలో మేము కూడా సహకరిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఫార్మసిస్ట్ని తప్పనిసరిగా మేము తీసుకొని అన్ని షాపుల్లో కూడా వర్కింగ్ పార్ట్నర్ ఉండేటట్టుగా మేము చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాం. పూర్వం రోజులు ఏంటంటే సర్టిఫికెట్ ద్వారా ఫార్మసిస్ట్ని పెట్టుకునేవాళ్ళు, లైసెన్స్ తీసుకునేవాళ్ళు. ఇవాళ ఫార్మసిస్ట్ అవసరం చాలా అవసరం ఉంది. ఎందుకంటే అక్రాస్ the table medicines అమ్మితే దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. వర్కింగ్ పార్ట్నర్స్ని పెట్టుకున్న ఉద్దేశం ఏంటంటే మెడిసిన్స్ సక్రమంగా వాడే విధానాన్ని తప్పనిసరిగా క్వాలిఫైడ్ డాక్టర్ ద్వారా ప్రిస్క్రిప్షన్ తీసుకుని అమ్మాల్సిన ఒక అవకాశం ఉంది. ఈ వర్కింగ్ పార్ట్నర్స్ కూడా మేము ఎలా మాకు రిక్రూట్ చేసుకోవాలనుకుంటే మనం డిపార్ట్మెంట్ దగ్గర ఫార్మసీ కౌన్సిల్లో ఒక రిజిస్టార్ ఆఫీస్ ఉంది గుంటూరులో, ఆ స్టేట్ లెవెల్ తరఫున ఆ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ కనుక ఏ జిల్లాలో ఉన్నటువంటి ఫార్మసిస్ట్ లెక్కల ప్రకారం మాకు అందజేస్తే ఇన్ఫర్మేషన్, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఫార్మసిస్ట్ని మేము షాపులో వర్కింగ్ పార్ట్నర్స్ తీసుకొని వాళ్ళకి నెలకి 15,000 రూపాయలు జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదే వర్కింగ్ పార్ట్నర్ ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఇచ్చిన మెడిసిన్ని వారి ప్రజెన్స్లో అమ్మాలి. యాక్చువల్గా చెప్పాలంటే వారి ప్రజెన్స్ అమ్మినప్పుడు వారు చెప్తారు ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలనేది. దానివల్ల చాలా ఉపయోగం ఉంది. మనం అనవసరంగా వాడకుండా ఏది అవసరం అది వాడుకునే విధానం వస్తుందని తెలియజేస్తాం.